నీ నవ్వు చెప్పింది నాకు నేనెవ్వరు ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ల లోటేమిటో.
చావు మన దగ్గరకు వచ్చినప్పుడు మన జీవితం అంతా మనకు కనపడుతుందంటారు. ఇప్పుడు నాది కూడా అదే సిచ్యువేషన్. కానీ నా మొత్తం జీవితం నాకు గుర్తు రావట్లే. కేవలం కొన్ని నెలల ముందు జరిగిపోయిన నా గతం మాత్రమే గుర్తొస్తుంది. ఎందుకంటే నా ఫ్లాష్ బ్యాక్ అంత విలువైంది.
నాళ్ల లోటేమిటో.
సరే, నాది ఓ పాజిటివ్ బ్లడ్డే, నేను వచ్చి ఇస్తాను. అర్జెంట్ ఏం కాదు కదా? సరే, హాస్పిటల్ లొకేషన్ పంపించు, నేను వచ్చి ఇస్తాను. ఈవినింగ్ వస్తాను. ఓకే, ఉంటా మరి, బాయ్. వస్తున్నాడు, రాని చెప్తా. ఛీ, ఈసారి నేను అస్సలు మాట్లాడను, చూద్దాం.
అమ్మో, ఏంటి ఇంత కోపంగా ఉంది? ఏదో ఒకటి చేసి కూల్ చేయాలి. హాయ్ లోహి.
ఏ
అది కాదు, ఏమ్మా కోపమా?
ఏ చీపో,
అబ్బా ఏమైంది, లేట్ అయిందనా?
ఏ చీపో.
అది.
మా ఫ్రెండ్ చెల్లెల్ని కొందరేడిపించారు, వీడెళ్ళి వాళ్లతోటి గొడవ పెట్టుకొచ్చాడు. ఆ విలన్ గ్యాంగ్ వచ్చి మా వాణ్ణి కొట్టబోతే చేశాను పెద్ద ఫైట్ కాబట్టి ఇంత లేటు. ఓ చలి క్షమించమన్నానుగా.
నీకిది ఇవాళ కొత్త కాదుగా.
అయ్య బాబో ఎంత వేడి, ఏం చేస్తే చల్లారుతుందది.
పోపోబోయ్ చాలుగానే ఓవర్ యాక్షన్ తగ్గిస్తే మంచిది.
సరేలే టుమారో ఇలా లేటు చెయ్యనింక ఒట్టు. ఓ చలి క్షమించమన్నానుగా.
నీకిది ఇవాళ కొత్త కాదుగా.
ఇంకెప్పుడు లేటుగా రావు కదా?
ఇంకెప్పుడు లేట్గా రాను, ప్రామిస్. సరే కానీ ఇందాక వస్తుంటే విన్నాను, ఏంటి ఏదో బ్లడ్ డొనేషను అది ఇది అని అంటున్నావు, ఏంటి నాకు అర్థం కాలే.
నువ్విచ్చిన ఇన్స్పిరేషనే బాబు. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, సహాయం కోరే వాళ్ళకి సాయం చేయాలి. నువ్వు చెప్పిందే కదా. నేను హెల్ప్ చేసిందే కాకుండా నా ఫ్రెండ్స్తో కూడా హెల్ప్ చేస్తున్నా.
అందుకే నువ్వంటే నాకు ఇష్టం లోహ్యా.
నువ్వేమైనా తక్కువ ఏంటి?
సరే కానీ నీకు ఒక విషయం చెప్పాలి. అది Okay okay okay, carry on, carry.
1 minute, call వస్తుంది.
సరే ఈరోజు ఎలాగైనా లోహియాకి నా గురించి చెప్పేయాలి.
హలో, ఆ రాజీ చెప్పు. అవునా? అయినా పెళ్లి చేసుకున్నవాడు పక్క నుండి చాలా హ్యాపీగా చూసుకోవాలి కానీ నిన్ను ఉద్యోగం పేరుతో వేరే ఊరు వెళ్ళి నువ్విక్కడ తనక్కడ, అసలు అలాంటి వాళ్ళని క్షమించకూడదు తెలుసా? అర్జెంటుగా తనకి డైవోర్స్ ఇచ్చేసి. నిజం రాజీ, వద్దు. సరే ఉంటా, బాయ్ బాయ్. అవును, ఏదో చెప్పాలన్నా.
అది అది ఏం లేదు, అది పెద్ద విషయం ఏం కాదు, అంత ఇంపార్టెంట్ ఏం కాదు అయినా.
పర్లేదు చెప్పు.
సో అది టైం కూడా అవుతుంది కదా. పవన్ అండ్ సంతోష్ని సూర్యని కలవాలి అనుకుంటున్నా ఇవాళ. అంటే ఫ్రెండ్స్ కలిసి మేము అందరం చాలా రోజులైంది, సో అలా మాట్లాడుకుని కొంతసేపు అలా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నాను.
సరే.
సో ఈరోజు ఈవినింగ్ అదే, సో అలా ఊరంతా తిరగాలనేది ఒక ప్లాను. సో అంతే, అంతకు మించి ఆ విషయం అంటారా it's just normal విషయం అనమాట, పెద్ద ఇంపార్టెంట్ అది.
నిజమేనా?
నిజమే.
Okay then, bye.
Okay bye.
Hello.
Hi Pavan, నేను రజీని.
జై,
అవును,
బాగానే ఉన్నాను రా.
బాగానే ఉన్నావా?
నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను రా. ఇంకేంటి? అరే మర్చిపోయాను, మన సంతోష్ గడికి కూడా ఒకసారి కాన్ఫరెన్స్ కలుపుతాను, వాడితో కూడా మాట్లాడదాం.
ఓకే.
కలుపుతున్నా, ఒకసారి కాన్ఫరెన్స్ కలుపుతా.
హలో.
హలో సంతోష్, నేను రా జైని.
జై, చెప్పరా.
ఎలా ఉన్నావురా?
బాగున్నాను రా.
జయగడండి ఇన్నాళ్ళకి ఫోన్ చేశాడు.
ఏమో మరి ఇప్పుడు గుర్తొచ్చామో వాడికి.
ఏం లేదు, మనం కలిసి చాలా రోజులైంది కదా, ఒకసారి మీట్ అవుదామా?
ఓకే రా, షూర్, ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఓకే
సరే.
అయితే కరెక్ట్గా ఇంకొక హాఫ్ అన్ అవర్లో మన రెగ్యులర్ స్పాట్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేయండి. ఓకేనా?
ఓహో అదా, ఓకే.
ఓ ఓకే, అదా.
ఓకేనా?
ఓకే ఓకే.
ఓకే సరే, మీట్ అవుదాం అయితే అక్కడ.
ఓకే.
తాబాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్. మన తల్లి అన్నపూర్ణ, మన అన్నదాన కర్ణ, మన భూమి వేద భూమిరా తమ్ముడు, మన కీర్తి మలుచుకొందరా. డిగ్రీలు తెచ్చుకుని చిప్ప చేత పుచ్చుకుని ఢిల్లీకి చేరినాము, జై జై అంటున్నాము. దేశాన్ని పాలించే భావి పౌరులం బ్రదర్. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి మీది నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో సావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్. బంగారు పంట మనది, నిన్నేరు గంగ మనది, ఎలుగెత్తి తాటుతామురా, ఇంట్లో ఈ గల్లి తోలుతామురా. ఈ పుణ్యభూమిలో పుట్టడం మన తప్ప, ఈ పుణ్యభూమిలో పుట్టడం మన తప్ప, ఆవేశం ఆపుకొని అమ్మా నాన్నదే తప్ప, ఆవేశం ఆపుకొని అమ్మా నాన్నదే తప్ప, గంగలో మునకేసి కాషాయం కట్టే బ్రదర్. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో సావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్.
మంచి అమ్మాయి, అర్థం చేసుకునే ఇద్దరు స్నేహితులు, చిన్నప్పటి నుంచి కలలు కంటున్న ఉద్యోగం రాబోతుందన్న ఆనందం, అన్నిటిని ఒక్క నిజం నాశనం చేసేసింది. యా, ఎందుకంటే ఇది నీ కథో నా కథో కాదు, ఒక ఏజెంట్ కథ, ఒక సోల్జర్ కథ.
Because I'm not a ordinary person, I'm an agent, secret RAW agent.